నమస్తే, welcome to YRTV. Telangana రాష్ట్రంలో మరి అభివృద్ధి ఏ రకంగా ఉన్నది, జీడిపికి సంబంధించి మరి ఎట్లున్నది? గతంలో మరి 10 ఏళ్ళు కూడా 10వ స్థానం మీదనే ఉంటుండే కానీ ఎప్పుడు కూడా వెనుకబోయిన పరిస్థితులు లేవు. పెట్టుబడులు రావడానికి కూడా చాలా పెద్ద ఎత్తున మరి ప్రయత్నాలు చేసిర్రు. వివిధ రాష్ట్రాల నుంచి కూడా మన తెలంగాణకు వచ్చి చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిర్రు. మరి ఈ నేపథ్యంలో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, 15 ఏళ్ళు కూడా అయిపోయింది. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధి విధానాల వల్ల మరి పెట్టుబడులు ఆగిపోతున్నాయా? మరి రేవంత్ రెడ్డి కూడా మరి పూర్తి మొత్తంలో నేను పెట్టుబడులు తేయడానికి కృషి చేస్తున్నా, మంత్రి IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కూడా చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తున్నాడు. మేము దావోస్ కూడా 2 సార్లు వెళ్ళినాం, మరి ఏ మొత్తంలో పెట్టుబడులు తెచ్చినాం? మరి గతంలో కూడా మేము ప్రకటించినాం 1,78,000 కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొని వచ్చినాం. దానివల్ల యువత కూడా పూర్తి మొత్తంలో ఉపాధి అవకాశాలు పొందుతారు, తెలంగాణ మొత్తం కూడా నిరుద్యోగులు ఉండరు అనే ఇక పెద్ద ఎత్తున అయితే మరి స్టేట్మెంట్ ఇచ్చారు. దాని ప్రకారంగా తెలంగాణ రాష్ట్రంలో మరి మేము చాలా పెద్ద ఎత్తున 1,78,000 కోట్లు పెట్టుబడులు తెచ్చినాం కాబట్టి నిరుద్యోగం మొత్తం పోతుందని ఇటు హైదరాబాద్లో మెట్రో సంబంధించిన పిల్లర్లకు కావచ్చు, బస్ షెల్టర్లకు కావచ్చు, ఇక చాలా గ్రామాల్లో కూడా మరి పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద కటౌట్లు పెట్టి ప్రభుత్వ ధనాన్ని కూడా పూర్తి మొత్తంలో దాన్ని వినియోగించారు. వార్తా ప్రకటనలు చేసిర్రు, పూర్తి మొత్తంలో మెయిన్ పేజ్ హెడ్లైన్లు కూడా ఇచ్చిర్రు. ఒకసారి చూద్దాం మరి కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద ఎత్తున ఖర్చు చేసి మరి తెలంగాణ స్థానాన్ని ఏ విధంగా ఉంచింది, ఎన్నో స్థానంలో ఉంచింది అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. ఇక ప్రధానంగా మనం మాట్లాడుకుంటే తెలంగాణకు సంబంధించి వృద్ధి రేటుకు కాంగ్రెస్ కాటు అనే హెడ్లైన్ అయితే చాలా స్పష్టంగా చూడొచ్చు. ఇక రాష్ట్రం ఎక్కడ పోతుంది, ప్రజలేమైతేంది, తమ స్వార్థ రాజకీయ అధికారమే పరమావధిగా పనిచేసే కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రజల పాలిట శాపంగా మారిర్రు. ఎంతో జాగ్రత్తగా తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోని అన్ని రంగాల్లో ఆదర్శంగా నిలబెడితే దాన్ని నిలుపుకోవడం చేతగాక ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక ప్రతిష్టను దిగదార్చిండ్రు అంటూ శనివారం నిర్వహించిన పార్టీ నేతల సమావేశంలో కేసీఆర్ అయితే చాలా వరకు ఘాటుగా వ్యాఖ్యలు చేసిర్రు. ఇక రేవంత్ పాలనలో ఆర్థికం అతలాకుతలం, కేసీఆర్ వేసిన ఆర్థిక పునాదులను ధ్వంసం చేసిన సర్కార్, జీఎస్టీ తలసరి వృద్ధి రేట్లో అట్టడుగున తెలంగాణ, అస్సాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల కంటే ఘోరం. 15 నెలల కాంగ్రెస్ పాలనలో పడిపోయిన గ్రోత్ రేటు కేంద్ర ప్రభుత్వ MOSPI నివేదిక ద్వారా సుస్పష్టం. తెలంగాణ జీఎస్టీ వృద్ధి రేటు 5.1%, మార్చిలో 0. కేంద్ర జీఎస్టీ వృద్ధి రేటులో సగానికి పడిపోయిన తెలంగాణ. రవాణా శాఖలో తగ్గిన రాబడి 1203 కోట్లు తగ్గిన వసూలు. ఇంతలో ఎంత తేడా, ఎట్లుండే తెలంగాణ ఎట్లయిపోయా అంటూ కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విధి విధానాల వల్ల వేరే దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడుదారులు తెలంగాణకు రాలేకపోతున్నారు. ఎందుకంటే గత ఏడాదిన్నర కాలంగా మనం చూస్తున్నాం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ధోరణి వల్ల చాలా వరకు తెలంగాణకు నష్టం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ టాప్లో ఉంటున్నటువంటి తెలంగాణ ఈరోజు పూర్తి మొత్తంలో వెనుకబడిపోవడానికి కారణం ఏంటంటే ఒకసారి మనం చూద్దాం. గతంలో ఏదైతే 10 ఏళ్ల పాటు అయితే మరి తెలంగాణ ఏ విధంగా ఉండే, తెలంగాణలో టీ హబ్ కావచ్చు, లేకపోతే ఇతర సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా కావచ్చు, ఏ విధంగా వచ్చినాయి, దీన్ని కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కొంతమంది నేతలు కూడా ఏ విధంగా పోయిర్రు, మరి వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేతలు నేను అమెరికాకి వచ్చినా లేకపోతే హైదరాబాద్కి వచ్చినా అర్థం కావట్లేదని కూడా చెప్పినటువంటి పరిస్థితులు కూడా చూసినాం. మరి తెలంగాణకు వచ్చినటువంటి ఏదైతే కంపెనీలు మరి ఇవి ఇలానే చేస్తే మరి అవి ఉంటాయా, ఉన్నాయి కూడా పోతాయా అనే అనుమానాలు కూడా రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఒకసారి మనం చూద్దాం. హైదరాబాద్ నగరానికి సంబంధించి మరి ఎందుకు ఇంత వెనుకబడిపోయింది, మార్చిలో జీరో రేటింగ్ ఎందుకు వచ్చింది, మరి జిఎస్టీ వృద్ధి రేటు కూడా ఎందుకు పడిపోయింది అనే అంశాల గురించి కూడా ఒకసారి మాట్లాడదాం. ప్రధాన కారణాలు ఏంటంటే మనం చూసినాం హైదరాబాద్లో గత కొద్ది నెలలుగా మనం చూస్తున్నాం, గతంలో మీకు వివరించే ప్రయత్నం కూడా చేసినాం, బక్క జడ్సన్ కూడా ఈ విషయం మీద మాట్లాడిరు. హైదరాబాద్ నగరంలో అంటే ముఖ్యంగా చూసుకుంటే ఈ హైదరాబాద్ నగరంలో ఏం జరుగుతుందని ఒకసారి గూగుల్ చేసి చూస్తే ఏం జరుగుతుందంటే అల్లర్లు జరుగుతున్నాయి, అక్కడ శాంతి భద్రత కూడా పూర్తిగా దెబ్బతినే పరిస్థితులు నెలకొన్నాయి, పోలీసులు కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో 144 సెక్షన్ అమలు చేసిర్రు అని కూడా గూగుల్ చెప్పింది ఆ రోజు. అంటే ఒకవేళ మనం కనుక ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటే, ఇల్లు కొనుక్కోవాలనుకుంటే ఒక ఏరియాకి సంబంధించి మరి మనం ఏం చేస్తామంటే అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ వాటర్ సరిగ్గా అందుతాయా, కరెంటు సరఫరా ఉందా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి చుట్టు పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, మనకు ఏదైతే శాంతి భద్రతలు పరిరక్షణలో ఉంటాయా, పోలీసులు అందుబాటులో ఉంటారని చాలా చూసినాకనే 360 డిగ్రీలు మనం పూర్తి మొత్తంలో కనుక్కున్నాకనే అక్కడ ఇల్లు కొనుక్కోవడానికి ముందడుగు వేస్తాం. అట్లాంటిది వేరే దేశంలో ఎక్కడో అమెరికాలో కావచ్చు, లేకపోతే ఆస్ట్రేలియాలో కావచ్చు, లేకపోతే ఇంకెక్కడ వేరే వేరే దేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడిదారులు మరి తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఒకసారి మరి పెట్టుబడులు పెట్టాలంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, లాండర్ ఏ విధంగా ఉంది, శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉన్నది, మరి అక్కడ వాటర్ సదుపాయం ఏ విధంగా ఉన్నది, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా ఉన్నారు, మరి అక్కడ మా ఉద్యోగస్తులు మా దేశం నుంచి అక్కడికి వెళ్ళి కార్యకలాపాలు చేస్తుంటే అక్కడ వాళ్ళకు మరి శాంతి అంటే వాళ్ళు అక్కడ ఉండగలుగుతారా లేకపోతే ఉండలేనటువంటి సిచ్యువేషన్స్ ఒకసారి ఆలోచించి మరి పెట్టుబడిదారులు వస్తారు. మరి ఎందుకు రాలే, ఎందుకు ఇట్లా పడిపోయిందనే అంశాల గురించి కూడా ఒకసారి మనం మాట్లాడదాం. ఏంటంటే ఈ 144 సెక్షన్ ఒక్కటేసారి విదేశాల్లో ఉన్నటువంటి ఎవరైనా పెట్టుబడిదారులు చూస్తేనైతే మరి అక్కడ 144 సెక్షన్ పెట్టినంటే ఎంతవరకు అల్లర్లు జరుగుతున్నాయో, ఎట్లాంటి దాడులు జరుగుతున్నాయో రాష్ట్రం మీద కావచ్చు, హైదరాబాద్ నగరం మీద కానీ ఒకసారి ఆలోచిస్తారు. అదేవిధంగా చూసుకుంటే ఇక గతంలో ఎన్న లేని విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పోలీసులకు సంబంధించి మనం చాలా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి మరి పోలీస్ కానిస్టేబుల్ ఏదైతే బెటాలియన్ సంబంధించిన పోలీస్ కానిస్టేబుళ్ళు అంటే చాలా వరకు శాంతి భద్రతలో వాళ్ళు పాల్గొంటారు. మరి అలాంటి పోలీస్ బెటాలియన్లు రోడ్ల మీదకి వచ్చి కావచ్చు, సచివాలయం ముందటి మీదకి వచ్చి కావచ్చు, వాళ్ళు ధర్నాలు చేసిర్రు, రాస్తారోకు చేసిర్రు, ముట్టలు చేసిర్రు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసిర్రు. మరి ప్రభుత్వం కూడా వాళ్ళని ఏమాత్రం కూడా వాళ్ళ వాయిస్ వినకుండా వాళ్ళను కొద్దిగా అదుపు చేసే ప్రయత్నం చేయకుండా వాళ్ళ మీద లాఠీ చార్జీలు అత్యంత దారుణంగా చేసిర్రు. అంటే పోలీసులతోటే పోలీసుల మీద దాడులు చేసిర్రు. సో ఆ వార్తనైతే మరి ఎక్కడ అట్లాంటి పరిస్థితులు నెలకొండవు. ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఇప్పటివరకు అలాంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగలేదు. కాబట్టి ఇది ఇంటర్నేషనల్ వైడ్ ఒక న్యూస్ అయిపోయింది. సో మరి అక్కడ హైదరాబాద్ నగరంలో మేము ఏమైనా పెట్టుబడులు పెట్టాలంటే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి పోలీసులే ధర్నాలు చేస్తున్నారు, రేపటి రోజున ఏమన్నా అనుకోకుండా ఏమన్నా జరిగితే మమ్మల్ని ఎవరు కాపాడతారని కూడా వాళ్ళు ఆలోచిస్తారు. అదేవిధంగా చూసుకుంటే మనం చాలా సందర్భాల్లో మరి ఈ మూసికి సంబంధించిన బాధితుల వాయిస్ కూడా మనం తీసుకున్నాం. ఈ మూసికి సంబంధించి కూడా ఏదైతే మూసి పరివాహకంలో ఉన్నటువంటి ప్రాంత వాసులను కూడా భయభ్రాంతులకు గురి చేసిర్రు. అదేవిధంగా చూసుకుంటే మూసికి సంబంధించిన పక్కనే ఉన్నటువంటి ఇండ్లను కూడా చాలా పెద్ద ఎత్తున ఆర్డీఎక్స్ స్టాంప్ వేసి భయభ్రాంతులకు గురి చేసి ఆదివారం రోజు కూడా కొన్ని ఇండ్లను కూడా కొట్టిర్రు. అది మరి నేషనల్ వైడ్ మీడియాలో చెక్కలు కూడా చాలా వరకు కొట్టింది. దీనివల్ల కూడా మరి అక్కడ ప్రాంతాలు కూడా సరిగ్గా లేవు, ఇండ్లు కూడా గులగొడుతున్నారు, మొత్తం కూడా విధ్వంసం అవుతుందనే ఉద్దేశంతో మరి పెట్టుబడిదారులు వెనుకడుగేసే పరిస్థితులు నెలకొంటాయి. ఇక మనం ఇంకొకటి చూస్తే హైడ్రా అయితే మరి పొద్దున 6 గంటలకు వచ్చి మొత్తం కూడా కోర్టులు బంద్ ఉన్న రోజు వచ్చి కూడా ఇండ్లు కూడా ఎక్కడికక్కడ కూలగొట్టి పర్మిషన్లు ఉన్నాయని వాళ్ళ పత్రాలు చూసినా కూడా ఇండ్ల నుంచి గుంజుకొచ్చి మరి ఇండ్లు కూడా కొట్టినటువంటి పరిస్థితులు మనం చూసినాం, నోటీసులు ఇవ్వకుండా. సో రేపటి రోజున అక్కడ ఒకవేళ మేము ఏదైనా కంపెనీ స్టార్టప్ చేస్తే ఆ ప్రాంతంలో కనుక మాకు తెలియకుండా ఏదైనా గతంలో ఎప్పుడైనా చెరువు ఉంటే మా పరిస్థితి ఏంది, మేము ఎవరిని నమ్మిపోవాలి, ప్రభుత్వం ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూలగొడుతుంది, రేపటి రోజున మేము పెద్ద పెద్ద పెట్టుబడులు అక్కడ పెట్టి మేము ఎక్విప్మెంట్ అంతా అక్కడ పెట్టినాక ఎంప్లాయ్మెంట్ అంతా తీసుకున్నాక కూలగొడితే మాకు ఏ పెద్ద ఎత్తున భారీ నష్టం వస్తుందని ఆలోచించే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ చూసినాక ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే చాలా వెనుకడుగు వేసేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ మనం ఇల్లు కొనాలంటే అక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, అక్కడ చెరువు ఉన్నదా, లేకపోతే ఆడ బావి ఉన్నదా, ఏమున్నది, కరెంటు ఉన్నదా, ఇవన్నీ చూసుకుంటాం. ఏ ఒక్కటి లేకపోయినా కూడా మనం వేరే దగ్గర చూసుకునే ప్రయత్నం చేస్తాం. తెలంగాణలో కూడా యాజ్ అదే జరిగింది. గతంలో కంపెనీలు పోటాపోటీగా తెలంగాణకు వచ్చి మరి ఆడ చాలా పెద్ద ఎత్తున డెవలప్ అవుతుంది, మన తెలంగాణలో కనుక పెట్టుబడులు పెడితే ఆడ నాకు మంచి లాభాలు చేకూరుతాయి, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్స్ కూడా మంచిగా సహకరిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా చాలా పెద్ద ఎత్తున సహాయాలు కావచ్చు, ఏదైతే ఆర్థిక తోడ్పాటు కూడా అందించింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా అందిస్తుంది అని ఆలోచించినాక మరి వాళ్ళు ముందుకొస్తారు. కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఏ కంపెనీ కూడా మరి తెలంగాణలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాదు. ఎందుకంటే మనం చూస్తుంటాం, పాకిస్తాన్లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు కూడా ముందుకు రారు, ఆఫ్ఘనిస్తాన్లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు కూడా ముందుకు రారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాతావరణాలు చూసి ఎవరు కూడా ముందుకు రారు, అక్కడ సేఫ్గా ఉండదు వాళ్ళకు. సో అక్కడ ముందుకు రారు. ఇప్పుడు చూస్తున్నట్టయితే హైదరాబాద్ నగరంలో ఇలాంటి సిచ్యువేషన్ చూసినాక ఏ కంపెనీలు కూడా ముందుకు రానటువంటి స్థితులే కనబడతాయి. ఇక 11 ఏళ్ల కింద ఉమ్మడి రాష్ట్రం నుంచి విడిపోయినప్పుడు తెలంగాణ ఆర్థికంగా బలహీనంగా ఉండేది. తెలంగాణలో సమ్మిళిత అభివృద్ధే లక్ష్యంగా అప్పటి సీఎం కేసీఆర్ 10 ఏళ్లు శ్రమించి రాష్ట్రానికి బలమైన ఆర్థిక పునాదులు వేశారు. ఆర్థికంగా పసిగునగా ఉన్న రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలబెట్టారు. దాని ఫలితంగానే జీఎస్టీపీ తలసరి ఆదాయం, జీఎస్టీ వసూళ్లు, రవాణా రాబడిలో దేశంలోనే రాష్ట్రం టాప్ ర్యాంకులో నిలిచిపోయింది. ఎవరో శాపం పెట్టినట్టు అన్ని ఆర్థిక సూచీల్లో తెలంగాణ ఆంధ్ర పాలనకి దిగజారింది. జీఎస్టీపీ తలసరి ఆదాయం, జీఎస్టీ వసూలు, రవాణా రాబడి ఇలా ఏ అంశాన్ని విశ్లేషించినా రాష్ట్రం ఇప్పుడు పేలవమైన ప్రదర్శనే కనబరిచింది. కాంగ్రెస్ వచ్చిన 15 నెలల్లోనే తెలంగాణ ఆర్థిక అధోగతి పాలైందన్నట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. మనం గతంలో అంటే చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయిన రాష్ట్రాలు ఏంటంటే ఒకసారి మనం చూద్దాం. గతంలో అంటే గతం నుంచి ముంబై కూడా చాలా పెద్ద ఎత్తున ఇది డెవలప్ అయింది, చాలా వరకు టాప్ 10లో ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే బెంగళూరు సిటీ కూడా ఇది పెద్ద IT park ఉంటుంది, ఇక్కడ చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయింది. ఇంకొకటి పూణే. ఇక నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక హైదరాబాద్ కూడా వీటితోటి గతంలో గత ఏండ్లకేండ్ల కిందట ఉన్నటువంటి రాష్ట్రాలతోటి హైదరాబాద్ నగరం కూడా వీటితోటి పోటీ పడ్డది. మరి పోటీ పడి విదేశాలు ఎక్కడెక్కడి నుంచో ఇక్కడి కోసం అంటే ఎక్కడెక్కడి నుంచో ఎంప్లాయ్మెంట్ కోసం ఎక్కడెక్కడ దేశాల నుంచో ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచో హైదరాబాద్లో మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, అక్కడికి వెళ్దాం అనే రీతిలో మరి హైదరాబాద్ నగరం కూడా డెవలప్ అయింది. మరి ఇట్లా ఉన్నటువంటి రాష్ట్రం అంటే టాప్ 5లో ఉన్నటువంటి రాష్ట్రం ఇప్పుడు ఏమైందంటే ఒకసారి మనం చాలా స్పష్టంగా ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఇక్కడ చాలా ఒకసారి చూడండి, ఇక మన రాష్ట్ర పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉందంటే పెద్ద పెద్ద రాష్ట్రాలతోటి పెద్ద పెద్ద నగరాలతోటి మనం పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు ఇక ఒకసారి మనం మంచిగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ అస్సాం, మేఘాలయ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలతోటి పోటీ పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. అంటే ఎంత దిగజారిపోయింది రాష్ట్రం ఆర్థిక వనరులు తోడ్పాటు అవ్వటంలో అనేది కూడా సార్ చూడొచ్చు. ఇక మనం అస్సాం, మేఘాలయ అంటే చాలామంది తెలుసు, అంటే దూరంగా ఉండే రాష్ట్రాలు కాబట్టి వీటి గురించి చాలామంది తెలియకపోవచ్చు. కాకపోతే మనం నానుకునే ఉండేటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం గురించి కూడా చాలామంది తెలుసు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో చాలా వరకు కూడా పెట్టుబడులు పెట్టడానికి ఎవరు కూడా ముందుకు రారు. అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు వేరే విధంగా ఉంటాయి. అక్కడ చాలా వరకు ఏదైతే నక్సలిజం ఉంటుందో, అదేవిధంగా అడవి ప్రాంతాలు ఎక్కువ ఉంటుంది. అక్కడ మన తెలంగాణ రాష్ట్రం కంటే 15 ఏళ్ళు వెనుకబడిన పరిస్థితులు అక్కడ నెలకొని ఉన్నాయి. సో 15 ఏళ్ళు వెనుకబడి ఉన్నదంటే తెలంగాణ రాష్ట్రం కూడా ఈరోజు మరి 15 15 ఏళ్ళు వెనుక పోయినట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కాంగ్రెస్ చేస్తున్నటువంటి ధోరణి వల్ల గతంలో నుంచి ఇప్పటి వరకు కూడా చూస్తే 15 నెలల్లో అయిపోయింది. మరి ఇప్పటికీ వీళ్ళు ఏం చేసిరంటే ఎక్కడో ఉన్న తెలంగాణ టాప్ 10లో ఉన్నటువంటి తెలంగాణను అమాతం కిందికి పడేసే ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటున్నది. ఇక కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది, ఏమని చెప్తుంది, మేము ప్రతిపక్షాల సూచనలు సలహాలు తీసుకుంటామని చెప్తుంది. ప్రతిపక్షాలు ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టి ఏదన్నా వీళ్ళకి సూచనలు చేసినా లేకపోతే ప్రశ్నించినా వాళ్ళ మీద అక్రమంగా కేసులు వేస్తుంది. ఇప్పుడు తాజాగా చూసాం, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి అక్కడ నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అక్కడ వివిధ రకాలైనటువంటి ఏదైతే వృక్షాలు ఉన్నాయి, ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు ఉన్నాయని మరి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు కూడా ఎండగట్టే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద ఈరోజు ఏఐ టెక్నాలజీ తోటి మీరు మొత్తం కూడా అబద్ధ వార్తలు చేసిరు, అబద్ధం ముచ్చట చెప్పిర్రు, ప్రజలను తప్పుదోవ పట్టించిరని మరి ఈరోజు ఏం చేసిర్రు, వాళ్ళ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేసిర్రు, వాళ్ళను అరెస్ట్ చేసే మార్గంలో మీరు ప్రయత్నిస్తున్నారు. ఎప్పుడు ప్రతిపక్షాల మీద మీరు ఏమాత్రం కూడా దృష్టి పెట్టకుండా అభివృద్ధి మీద కేంద్రీకరించి పనులు చేసుకుంటే అంటే తెలంగాణ రాష్ట్రం కావచ్చు, హైదరాబాద్ నగరం కావచ్చు, మరి అభివృద్ధిలో గతంలో ఏ విధంగా ఉంటుందో అదే సిచ్యువేషన్కి వెళ్తుంది. మీరు ఎంతసేపు ప్రతిపక్షాల మీద, ప్రశ్నించేటోళ్ళ మీద, మేధావుల మీద ఉక్కుపాదం మోపుతాం అంటే ప్రభుత్వమే కావచ్చు, రాష్ట్రమే కావచ్చు, మొత్తం కూడా కుప్పకూలిపోయే అవకాశాలు నెలకొంటాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కరన్నా సంతోషంగా ఉన్నారంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించే వాళ్ళే తప్ప ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా మీ ప్రభుత్వం పట్ల సానుకూలంగా లేదు, సానుభూతి వ్యక్తపరచడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే ఇలాంటి ధోరణుల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మండిపడుతున్నటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఒకసారి ఆలోచించాలి. ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కొద్దిగా కళ్ళు తెరిచి ఈ ప్రతిపక్షాల మీద కావచ్చు, లేకపోతే ప్రశ్నించే గొంతుకల మీద కావచ్చు పక్కన పెట్టి కొద్దిగా అభివృద్ధి మీద కేంద్రీకరించి మరి అభివృద్ధి ఎట్లా చేస్తే బాగుంటుందని ఏదైతే మీ ప్రతిపక్షాలు కావచ్చు, లేకపోతే కొంతమంది మేధావులను కావచ్చు, నిపుణులను కావచ్చు, కొంతమంది సైంటిస్టులను కావచ్చు, వాళ్ళని పిలిపించుకొని ఏ అంశంలో ఏది చేస్తే బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధికి ఏది చేస్తే తోడ్పాటు అవుతుంది, మరి విదేశాల్లో ఉన్నటువంటి ఎవరైతే అభివృద్ధి అంటే పెట్టుబడిదారులు ఉంటారో వాళ్ళని పిలిపించుకోవాలంటే ఎలాంటి అవకాశాలు ఇక్కడ అనుకూలతలు ఇక్కడ ఉండాలని ఒకసారి మీరు వాళ్ళతో పాటు చర్చిస్తే బాగుంటుంది. ఎంతసేపు కమాండ్ కంట్రోల్లో కూర్చొని రాజకీయ పరిస్థితులు ఆలోచించకుండా మరి రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచిస్తే బాగుంటుందని చాలామంది అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.